Hi friends, welcome to Guru Market. నిన్న మేము మందు ఫస్ట్ ట్రయల్గా చెక్ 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 చేసినాం కదా. చెక్ చేసిన తర్వాత చెట్లు ఏమైనా మాడిపోయినాయా లేకపోతే ఏమైనా రిజల్ట్ నార్మల్ మందు కొట్టినప్పుడు రిజల్ట్ ఎలా ఉంది, ఈ చెట్లకు ఈ మామూలు మందు కొట్టినప్పుడు రిజల్ట్ ఎలా ఉంది చూద్దామని చెప్పి చెక్ చేయడానికి వచ్చినాము. చెట్లు అయితే ఏం మాడిపోలేదు, చెట్లు అన్నీ బాగానే ఉన్నాయి. ఇది ఎక్కడ ఎక్కడ మాడిపోయింది ఏం లేదు. మేము డోస్ కరెక్టే కొట్టినట్టు అర్థము. మేము నిన్న మేము నేను నిన్న పన్నెండు సార్లు ఒక ట్యాంక్కి పన్నెండు సార్లు కొట్టినా మీకు మీకు ఒకసారి డిఫరెన్స్ మామూలుగా అంతకుముందు ఉన్న చేనికి ఇప్పుడు నేను కొట్టిన మందు చేనికి డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. జూమ్ చేసి ఇదిగో మీరు జూమ్ చేసినప్పుడు హాఫ్ పార్ట్ హాఫ్ పార్ట్ ఒక లెక్క ఉంది, హాఫ్ పార్ట్ నల్లగా ఉంది చూడండి. ఆ హాఫ్ పార్ట్ వరకు మన మన మందు కొట్టింది, రిజల్ట్ అయితే పాజిటివ్ వచ్చింది. నాకు ఆర్గానిక్ పరంగా ఇంత పాజిటివ్ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా దీన్ని కొంచెం ఇంప్లిమెంట్ చేసి బెటర్ బెటర్గా ఇంకా బెటర్గా మేము తయారు చేసి మేము దీన్ని ఈ సంవత్సరం మొత్తం ట్రైల్ చేస్తాం. ట్రైల్ చేసి సక్సెస్ అయిన తర్వాత మీకు నీట్గా ఫార్ములా ఎక్స్ప్లెయిన్ చేస్తాం యూట్యూబ్లో. చాలా మంది రైతులకు ఉపయోగపడుతుంది, డబ్బులు కూడా డబ్బులు కూడా సేవ్ అయిపోతాయి, మందులు కొట్టాల్సిన అవసరం లేదు. చాలా డిఫరెన్స్ మాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు కొట్టి కొట్టిన తర్వాత చూసిన తర్వాత. మన వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.